సినిమా అప్పుడు కాలేజ్ కదా మీరు, ఇంటర్మీడియట్ కదా?
అవును.
అప్పుడు కూడా అదే పరిస్థితి అనుకుంటా. షూటింగు, పరీక్షలు రాయడం అంతా సైమల్టేనియస్గా జరిగిందా అప్పుడు కూడా?
అవునండి. ఫస్ట్ ఇయర్ ఏంటంటే ఫస్ట్ ఇయర్‌లో నేను సినిమా స్టార్ట్ చేశాను.
హ్మ్.
స్టార్ట్ చేసి ఆ ఫస్ట్ ఇయర్ మొత్తం అయింది.
హ్మ్.
అప్పుడు సెకండ్ ఇయర్‌లో రిలీజ్ అయింది. సో వన్ ఇయర్ పట్టింది స్వయంవరం షూటింగ్‌కి.
హ్మ్. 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 హ్మ్.
సో వెళ్ళడం, రావడం, తర్వాత ఇదిగో ఇలాగే ఆహ్, ప్రాబబ్లీ మా కాలేజ్ వాళ్ళో లేకపోతే వేరే కాలేజ్ వాళ్ళు నేను సినిమాలో యాక్ట్ చేస్తున్నాను తెలుసుకునో ఏంటో, నేను ఎప్పుడు బయటికెళ్ళినా కూడా ఐ నార్మల్‌గానే ఎళ్ళి వచ్చేదాన్ని.
హ్మ్.
ఎవరు దింపేవాళ్ళు కాదు.
ఓకే.
ఎవరు పికప్‌లు ఏమీ లేవు.
హ్మ్. హ్మ్.
డ్రైవర్లు ఎవరు లేవు. కార్లు, కార్లు కూడా లేవు.
హ్మ్. హ్మ్.
సో ఆహ్, ఎళ్ళి ఒక చిన్న మోపెడ్ ఉండేది. మోపెడ్‌లో మా ఫ్రెండ్‌తో కలిసి ఎళ్ళి వెల్ ఫ్రెండ్‌తో వచ్చేదాన్ని. వెనకాల వచ్చి "నీ సినిమా అట్టర్ ఫ్లాపు" అనేవాళ్ళు. మేము ఇప్పుడు మేము హిట్ అవుతుందని ఎవరన్నారు? <chuckles> అంటే because hero new, heroine new, ఆహ్, producer, director అందరూ న్యూ.
yeah! Yeah! హ్మ్. Director హ్మ్. హ్మ్.
మేము హిట్ అవుతుందని అంత పెద్ద హిట్ అవుతుందనైతే నేను కల క నేనైతే అనుకోలేదు.
హ్మ్. ఏ అనుకోలేదు. హ్మ్.
బావుంటుంది.
హ్మ్.
సినిమా చూసిన వాళ్ళు బావుందంటారు.
హ్మ్.
బట్ చిరంజీవి గారి సినిమా వచ్చింది. అప్పుడు రజనీకాంత్ గారి సినిమా వచ్చింది. వీళ్ళ మధ్యలో మేము ఎక్కడుంటాము అని అనుకుని, సరే హ్మ్, చూద్దాము. మా మా మాది సినిమా రిలీజ్ అయిన రోజు నెక్స్ట్ డే ఎగ్జామ్.
హ్మ్.
ఇవాళ ఎగ్జామ్ రాద్దాం, అసలే సరిగ్గా ఎళ్ళలేదు కాలేజ్‌కి, ఎళ్లి చదువుకుందాం అంటేనేమో, కానీ బానే ఉంది సినిమా, రేపు లేకపోతే చూడ్డానికి రేపు సినిమా థియేటర్‌లో లేకపోతే ఎలాగా అంది మా ఫ్రెండ్.
<chuckles> హ్మ్. హ్మ్.
అది కూడా కరెక్టే కదా! రేపు ఎత్తేస్తే ఏంటి సినిమా సరే అని చెప్పి నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉన్నా ఇవాళ నైట్ ఎళ్ళి, ఎళ్ళి మేము బాగా టెన్షన్, ఫిజిక్స్ పైగా.
అనెళ్లారా? యాహ్! హ్మ్. హ్మ్.
ఫిజిక్స్ అంటే టెన్షన్ కదా!
యెస్.
హ్మ్. సో అది అయినా కూడా ఎళ్లి సినిమా చూసుకొని వచ్చాం.